రానా దగ్గుబాటి రామానాయుడు గారి మనవడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నాడని చెప్పుకోవాలి. రానా దగ్గుబాటి ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించినప్పటికీ బాహుబలి అనేది తన కెరియర్లోనే మర్చిపోని చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. భల్లాలదేవ క్యారెక్టర్ ప్రపంచవ్యాప్తంగా తనకి గుర్తింపు దక్కించి పెట్టిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం రానా మూవీస్లో పెద్దగా కనిపించపోయినప్పటికీ తన టాక్స్ మరియు రియాలిటీ షోస్ ద్వారా మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్గానే ప్రైమ్లో తను రానా విత్ టాకీస్ అనే షో ఎంతో పాపులారిటీని సంపాదించింది. అయితే రానాకి పెళ్ళైంది, భార్య పేరు మిహికా. మిహికా కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే వీరి ఫ్యామిలీతో కలిసి చేసిన ఒక షో అయితే సోషల్ మీడియా వ్యాప్తంగా బాగా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే రానా దగ్గుబాటి, మిహికా బజాజ్ ఇద్దరు కలిసి బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టారు. ఈరోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు ఇరువురు దంపతులు. అయితే రానా దగ్గుబాటి హైదరాబాద్లో ఫుడ్ స్టోరీస్ అనే కొత్త ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టారు ఈ దంపతులు. ఇందులో కొంతమంది సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. రాజమౌళి గారు, వెంకటేష్ గారు, అలాగే వెంకటేష్ పెద్ద కూతురు ఫరీద్ అబ్దుల్లా, ఇలా ఎంతో మంది సెలబ్రిటీస్ సందడి చేసి విష్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.